అల్లూరి సీతారామరాజు జిల్లా సీలేరు నుండి చల్లని శిల్ప గ్రామం వరకు తాత్కాలిక రోడ్డు మరమ్మతులు అధికారులు పూర్తి చేశారు. రోడ్డు మరమ్మతులు పనులు శరవేగంగా జరుగుతున్నాయి. నేటి సాయంత్రానికి మొత్తం రోడ్డు సీలేరు జీకే వీధి రోడ్డు పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. చట్రపల్లి గ్రామానికి కాలినడకన బయలుదేరిన ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి వి అభిషేక్ ఆ గ్రామ ప్రజల పునరావాసానికి ఏర్పాటు ముమ్మరం చేసేందుకు చర్యలు చేపడుతున్నారు. బాధిత కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీకి ఏర్పాట్లు చేశారు. డయేరియా భక్తులకు పరామర్శించి మెరుగైన వైద్యం అందించాలని వైద్యాధికారులను ఆదేశించారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారికి వివరాలు అడిగి తెలుసుకున్నారు.
ఇక్కడ
సార్, రోడ్ క్లియర్ అవుతుంది సార్, ఒక్క పావుగంట.
అందరికీ ఆ మెటీరియల్ అందరికీ ఆ మెటీరియల్.
సార్, రోడ్ క్లియర్ అవుతుంది సార్, ఒక్క పావుగంట. అది హార్డ్ రాక్.
ఇదంతా హార్డ్ సార్. ఈ మట్టి ముద్ద వేస్తే మళ్ళీ
హార్డ్ రాక్. మనం ఇప్పుడు ఈ ఫేస్ని స్కార్ చేసేసి దీన్ని కిందక దించాలి, అంతే కదా? ఇది రెండు జేసీబీ చేసేస్తుంది ఈ పని.
ఇప్పుడు ఇది చేస్తే ఈ జీప్ వెళ్దా?
జీప్ వెళ్తుందా?
కాదు, ఈ జీప్ వెళ్ళిపోద్దా? క్లీన్ చేసుకుంటే వెళ్ళాలి.
భద్రం సపర్ల నుంచి ఊరు వెళ్ళడానికి జీప్ వెళ్తుందా? ఇది 1 అవర్ పడుతుంది, గంటలో చేసేస్తాం. మనం చట్రాయపల్లి కొండకి తీసేసి కింద పడేస్తున్నావు కదా. Time is 1 o'clock. By 3 o'clock will this be over? 3 o'clock this will be over. మన చైనీస్ నర్సీపట్నం నుంచి ఏ చైనీస్లో ఉన్నాం? 80/4లో ఉన్నాం. ఓహో, ఇది మనం చేసిన రోడ్ ఇది. 78, 88, 78.
రెండు స్మాల్ ఉన్నాయి.
రెండు ఉన్నాయి సార్. రెండు అయిపోతే సప్పర్లు వెళ్ళిపోతాం సార్. రెండు చాలా చిన్నవి సార్, అది గంటలు అయిపోతాయి. రెండు కూడా గంటలు అయిపోతాయి. డైరెక్ట్గా డోజర్ పెట్టుకుని వెళ్ళిపోతే.
ఇప్పుడు తీసేసి అది స్కార్ చేస్తారా సైడ్లో?
సార్.
జారి దాన్ని స్కార్ చేస్తారా ఇప్పుడు?
చేస్తాం సార్. అంటే ముందు ట్రాఫిక్ చేస్తాం సార్.
లేదు లేదు, ఆ రిస్క్ వరకు చేస్తారు.
అవును సార్.
ఎందుకు అడుగుతున్నానంటే ఆల్రెడీ జారి లూజ్ ఉంది కదా. సపోజ్ రాత్రి కొంచెం హెవీ రెయిన్స్ వస్తే అది మళ్ళీ రోడ్డుకి వస్తాయి.
వస్తాను సార్.
ఇప్పుడు వెళ్ళిపోతుంది.
ఓకే, మన మనిషి ఇప్పుడు మనము సపర్ల ఘాట్ కూడా పోయిందా పూర్తిగా? రెండు జేసీబీ ఇక్కడ చేరుకున్న తర్వాత ఒక్క జేసీబీని కిందకి డైవర్ట్ చేయండి. గాలికొండ కిందకి మీరు కిందకి డైవర్ట్ చేసేసి గాలికొండ విలేజ్ని క్లీన్ చేయడం మొదలు పెడతాం. సో రేపటికి సాయంత్రం మనం శుక్రవారం ఉదయానికి ఇక్కడ క్యాంపులో ఉన్న వాళ్ళు వాళ్ళ ఊరికి తిరిగి వెళ్ళగలుగుతారు. నెక్స్ట్ లైన్గా village wise current, water, road, yes, no, no, అది నాకు మీరు సబ్మిట్ చేయాలి, ఉందా లేదా. సో ఇది ఇస్తే మాకు ఒక అంచనా ఐడియానే వస్తుంది. లేకపోతే మనకు గాలిలో మాట్లాడకూడదు, మనకి క్లియర్ కట్గా మనం మాట్లాడగలుగుతాం. ఈ గ్రామానికి ఇది లేదు, ఈ గ్రామానికి ఇది లేదు.
సింపుల్ సార్ చెప్పినట్టు లిస్టు.
అయిపోయింది సార్.
టెంపరరీ
ట్యాంక్ కూడా చట్రాపల్లి మేము.
క్లీన్ చేస్తాం. టెంపరవరీ రెస్టరేషన్కి కావాల్సిన అన్ని కూడా మనకు రావాలి. నేను మళ్ళీ చెప్తున్నా ఈఓపీఆర్డి గారు, పర్మనెంట్ రెస్టరేషన్ వేరు. పర్మనెంట్ రెస్టరేషన్ నుంచి రోడ్డు పూర్తిగా వేయడం అది ఒక రోజులో అయ్యే పని కాదు, అది సెపరేట్. టెంపరవరీ రెస్టరేషన్కి మీకు ఏమేమి కావాలో, ఆ ఊరు ఫస్ట్ వాళ్ళు ప్రజలు బయట తిరిగి వెళ్ళాలి, అక్కడ నీరు కావాలి. బేసిక్గా ఇప్పుడు ఆ ఏపీపీడీసీఎల్ డిపార్ట్మెంట్ అలర్ట్ చేస్తున్నాం, వాళ్ళు మెయిన్ లైన్స్ వరకు చేస్తూ వెళ్తున్నారు, చేస్తారు. So electricity, water, road restoration కోసం మీరు టెంపరవరీగా డిఈ, మీ మండల స్థాయి ఏఈలు అందరూ ఇక్కడ ఉండాలి. టెంపరవరీ ఎస్టిమేట్స్ ఉండాలి. నాకు టెంపరవరీ ఎస్టిమేట్స్ వచ్చేసి మేము డబ్బు రిలీజ్ చేస్తాం.
సింపుల్ బాబు, సార్ చెప్పినట్టు ఆ ఊరి పేరు, electricity, water, road, yes no, yes no అంతే.
లైన్ లిస్టింగ్ 20 గ్రామాలంటే 20 గ్రామాలు.
నో అంటే అమౌంట్ రావాలి అక్కడ.
మనకి రేపటికి ఒక ఈ రోజు జేసీబీ వచ్చింది సార్. ఆ విలేజ్లో కొన్ని మేకలు, జంతువులన్నీ కూడా బురదలో కప్పడిపోయాయి సార్. అది మనం క్లియర్ చేస్తే అది క్లియర్ అయిపోతుంది సార్.
ఈ రోజు సాయంత్రానికి మనకి 8 కిలోమీటర్ కింద ఉన్న జేసీబీ ఇక్కడ వచ్చేస్తుంది. మీరు ఒక జేసీబీని పూర్తిగా ఈ గాలికొండ సైడ్ రెస్టోర్ చేయడానికి వాడుకోండి.
సార్, 6 ఇంజనీర్ అసిస్టెంట్ అక్కడ నుండి డిప్యుటేషన్ అయింది సార్. గ్రేడ్ పే సెక్రటరీ కూడా వచ్చారు సార్.
ఆ జేసీబీ వస్తుంది కదా, కింద నుంచి వస్తుంది కదా.
సార్. సార్.
ఈ రోజు సాయంత్రం ఇంజనీరింగ్ అసిస్టెంట్కి జేసీబీ అప్పచెప్పేయాలి.
అలాగే సార్.
మీరు యూజ్ చేయండి. మీరు ఆ సైడ్ కింద గాలికొండ కింద రోడ్ ఉంది కదా, దాంట్లో వెళ్ళి ఆ ఊరు వరకు క్లియర్ చేసుకుంటూ వెళ్ళండి.
సరే, ట్రీస్ పడిపోయి సార్, చెట్లు కూడా.
తీసేసి పడేస్తారు.
కటింగ్ మిషన్ కావాలి, కటింగ్ మిషన్ కావాలి సార్, ఫాస్ట్గా అవుతుంది.
ప్రస్తుతానికి ఇది వస్తుంది.
Okay sir.
మీరు ఫస్ట్ చేయండి, కష్టం ఉంటే నేను మళ్ళీ కింద నుంచి పంపిస్తాను.
Okay sir.
మనకు ఆ సంపంగి ఉంది రెస్టోర్ అయితే బండి అక్కడ నుంచి రావడం మొదలు.
కటింగ్ మిషన్ కావాలి సార్.
నేను జేసీబీ పూర్తిగా పూర్తి స్థాయిలో తీసేదా?
సార్, అక్కడ జేసీబీ కటింగ్ మిషన్ ఉంది సార్, అక్కడ చేస్తాను సార్.
పంపండి ఇక్కడ.
ఓకే.
పంపండి.
ట్రీస్ ఉన్నాయి సార్.
అవి ఇక్కడ పంపించేయండి సార్.
ఎక్కడ ఉన్నారు వాళ్ళు? రేపు మార్నింగ్ తీసుకెళ్ళిపోవడానికి ఎవరు? ఏమైంది ఆయనకి? ఓ, ఇంజనీరా? He was inside for 1 hour.
ఇది వీళ్ళకి ఇవ్వకండి.
9th నుంచి మార్నింగ్ 8:30 వరకు ఈ టిబియా ఫ్రాక్చర్.
ఎలా రాత్రియా?
కొంచెం బ్యాక్ బ్యాక్.
ఎప్పుడమ్మా? ఎలా మొత్తం పూర్తి ఇల్లు మొత్తం మట్టి మట్టి కింద పోయిందా? లోపల ఉండిపోయారు. ఎప్పుడు మిమ్మల్ని తీశారు దాని నుంచి, బురద నుండి?
హలో.
కాలు విరిగిపోయింది కదా, ఎముకలు. డాక్టర్ గారు.
Third day we are
Take some X-rays. At least minimum chest X-ray should be taken, sir.
For tibia fracture.
Now you can shift it.
చేస్తాను
No, you just channel for another 12 hours. పడి ఉండవచ్చు, లేకపోతే లబూర్లో కూడా పడి ఉండవచ్చు, లేకపోతే పాడేరు వడ్డాది ఘాట్లో కూడా పడి ఉండొచ్చు. కానీ ఎవరికి తెలియదు జీకే వీధిలో ఈ పార్ట్లో అంత వర్షం ఒకరోజు ఇంటెన్సిటీ ఆఫ్ రెయిన్ అని ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఇంటెన్సిటీ ఆఫ్ రెయిన్ మాకు తెలియక ఒక్క చోట్ల ప్రాబ్లం అయింది. But be prepare tomorrow morning. స్వామి రాజుగారు, మీరు కూడా, ఈ గారు అక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్న పేషెంట్ షిఫ్ట్ చేయాలి మనం.
సార్. చేద్దాం సార్.
నాకు అట్లీస్ట్ సంపంగొంది వరకు మీరు రెండు రోజులు మీరు కనెక్ట్ చేసుకొని వచ్చేస్తే అక్కడ స్ట్రెచర్లో మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
మ్యాన్
ఇంకో అంబులెన్స్ని అవతల వైపు పెట్టి ఇక్కడ ఒక అంబులెన్స్ పెట్టి కూడా మనం మార్చేయవచ్చు.
Okay sir.
కానీ నాకు డాక్టర్స్ వాళ్ళు స్టెబిలైజ్ చేస్తారు పేషెంట్ని. రేపు మార్నింగ్కి ఈ పేషెంట్ ఇక్కడ నుంచి బయలుదేరి కిందకి వెళ్ళాలి.
Okay sir.
చేయగలుగుతామా?
అంటే సార్, క్షమించండి సార్, సంపంగి వరకు ఇప్పుడు క్లియర్ అయిపోతే అక్కడ నుంచి మనం లేదు సార్, అక్కడ నుంచి మనం అంబులెన్స్ పెట్టి
సంపంగొంది వరకు ఆల్రెడీ క్లియర్ పూర్తి స్థాయిలో. కానీ అంబులెన్స్ వెళ్ళదు సంపంగి వరకు.
అదే సార్.
మీరు జీప్లోనే ట్రాన్స్ఫర్ చేయాలి.
ఓకే సార్, కమాండర్ జీప్ ఇస్తా అన్నారు సార్ ఇక్కడ లోకల్స్. కమాండర్ జీప్ అందులో
అవుతుంది అవుతుంది సార్.
ఎయిట్ ప్లేసెస్ అది కూడా పోయిందా? అది కూడా చూస్తాను నేను. చూద్దాం ఇప్పుడు పేషెంట్స్.
బై వాక్
పేషెంట్స్ ఇక్కడ ఉన్నారా?
పేషెంట్స్.